Hello viewers, welcome to Telugu Prabha T V. So Peddi cinema నుంచి రీసెంట్గా చికిరి చికిరి సాంగ్ వచ్చి సెన్సేషనల్ హిట్ అయింది. అట్ the same time యూట్యూబ్లో ట్రెండింగ్ అవుతూ టాప్ వన్ ప్లేస్లో ఉంది. కాకపోతే ఈ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత జానీ మాస్టర్ సంబంధించి పాత విషయం మీద ఒక పాపులర్ సింగర్ మాట్లాడారు. సో దీనికి సంబంధించి మన సీనియర్ జర్నలిస్ట్ yagna murthy గారు పూర్తి డీటెయిల్స్ అందిస్తారు మనకి. Hello sir.
Hello Govind.
Peddi నుంచి చికిరి చికిరి సాంగ్ వచ్చి సో సెన్సేషనల్ సృష్టిస్తుంది. సో మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వచ్చేస్తున్న సాంగ్. సో దానికి ముందు వచ్చిన రెండు మూడు సాంగ్స్ కంటే కూడా టాప్ వన్లో ఉంది ఇప్పుడు.
అవును.
కాకపోతే ఆ సాంగ్ వచ్చిన తర్వాత ఈ సాంగ్కి కొరియోగ్రఫీ చేసిన జానీ మాస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన మీద ప్రముఖ సింగర్ కామెంట్ చేయడం, సో ఆయన కెరీర్ ఏమైనా చిక్కుల్లో పడుతుందా అనేది ఇప్పుడు సోషల్ మీడియా బాగా ట్రెండ్ అవుతున్న న్యూస్ ఒకటి. సో మీకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏం జరుగుతుంది బ్యాక్ ఎండ్లో అసలు?
జానీ మాస్టర్ తెలుగులో ఇంకా చెప్పాలంటే దేశంలో ఉన్నటువంటి టాప్ కొరియోగ్రాఫర్లో ఒకరిగా ఆయన పేరు సంపాదించుకున్నారు.
అవును.
యాక్చువల్గా లాస్ట్ ఇయర్ ఆయనకి నేషనల్ అవార్డు వచ్చింది. సో అది ధనుష్, నిత్యా మేనన్, అలాగే రాశి ఖన్నా కూడా అందులో యాక్ట్ చేసింది. అందులో అందులో వాళ్ళిద్దరి మీద తీసినటువంటి పాట ఏదైతే ఉందో ఒక పాట అది జానీ మాస్టర్ కంపోజ్ చేశాడు, నిత్యా మేనన్, ధనుష్. అది అంటే ఎక్కువ మెలోడీ సాంగ్, చాలా నైస్గా ఉంటాయి అందులో, ఫాస్ట్ మూమెంట్స్ కాదు అది. సో అయినప్పటికీ కూడా ఆ పాటకి ఆయనకి బెస్ట్ కొరియోగ్రాఫర్ నేషనల్ అవార్డు ఇచ్చారు. అయితే తర్వాత ఆయన మీద ఒక పోక్సో కేసు రావడంతో దాన్ని కేంద్ర ప్రభుత్వం ఉపసంహరించుకుంది. సో ఈయన రెడీ అయ్యాడు, వెళ్ళటానికి కూడా రెడీ అయ్యాడు చివరి అవార్డు తీసుకోవడానికి.
అవార్డు తీసుకోవడానికి.
దానికోసమే ఆయన్ని అప్పుడు దా జైల్లో ఉన్నారు ఆయన. ఆ జైల్లో ఉన్న వ్యక్తికి పర్మిషన్ ఇచ్చారు వెళ్ళి తెచ్చుకోవటానికి తెచ్చుకోవడానికి కానీ చివరికి మళ్ళీ ఆయనకి చివరి నిమిషంలో అది మీకు ఇవ్వలేకపోతున్నాం అని చెప్పేసి సమాచారం ఇవ్వడంతో ఆయన ఆగిపోయారు.
అవార్డు వచ్చింది కాబట్టి తెచ్చుకోవచ్చు, ప్రొఫెషనల్ కాబట్టి. ఇవ్వలేకపోతున్నాము.
సో అట్లా అది నిలుపుదల చేశారు. అంటే కంప్లీట్గా రద్దు చేయలేదు, నిలు ఆయనకి ఇవ్వకుండా నిలుపుదల చేశారు అది.
సో రద్దు మాత్రం చేయలేదు అంతే.
సో అది పరిస్థితి. సో అప్పుడు ఏం జరిగింది ఏంటి ప్రపంచానికి అందరికీ మనకు తెలుసు. సో ఆయన దగ్గర అసిస్టెంట్గా పనిచేస్తున్నటువంటి ఒక కొరియోగ్రాఫర్, ఒక అమ్మాయి, ఆ అమ్మాయి మైనర్గా ఉన్న టైంలో, ఇప్పుడు మైనర్ కాదు, తను మైనర్గా ఉన్న టైంలో ఈయన ఆమెని లైంగికంగా వేధించాడు. సో అవకాశాలు ఇస్తేనని చెప్పేసి లోబరుచుకున్నాడు అని చెప్పేసి తను ఆమె పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఇప్పిస్తానన్నాను.
అంటే తను మేజర్ అయిన తర్వాత కొంతకాలం గడిచిన తర్వాత గతంలో జరిగిన దానికి ఆహ్, కేసు వేశారామె.
హ్మ్.
అలా వేసేటువంటి వెసులుబాటుని ఆ చట్టం కల్పించింది.
హ్మ్.
సో, ఏది ఆ పోక్సో కేసు యాక్చువల్‌గా పోక్సో కేసు కూడా కాదు.
అవును.
మైనర్‌గా ఉన్నప్పుడు ఎవరు కూడా ఆహ్, ఒకవేళ మైనర్‌గా ఉన్నవాళ్ళు అంగీకరించినా కూడా అది చట్ట ప్రకారం నేరమే.
హ్మ్. అది తప్పు. నేరం. హ్మ్.
పెద్దవాళ్ళుగా బాధ్యత మీదే.
హ్మ్.
అలాంటి ఆహ్, రిలేషన్‌లోకి వెళ్ళకూడదు. లైంగికంగా వేధించకూడదు.
హ్మ్.
ఆహ్, లైంగికంగా వాళ్ళతో గడపకూడదు అనేది చాలా స్పష్టంగా ఆ చట్టంలో ఉంది. ఆ సెక్షన్‌లో ఉంది.
ఓకే. హ్మ్.
సో, పోలీసులు మొదట ఆ సెక్షన్ కిందే కేసు నమోదు చేశారు.
హ్మ్.
ఆ తర్వాత దాన్ని పోక్సో కేసు కింద మార్చారు.
కన్వర్ట్ చేశారు.
ఆ!
ఓకే.
అంటే యాక్చువల్‌గా ఈ అమ్మాయి అప్పుడు మైనర్‌గా మైనర్ అని కూడా చెప్పలేదది.
హ్మ్.
నన్ను ఒకప్పుడు లైంగికంగా వేధించారు అవకాశాల కోసం అని చెప్పి చెప్పింది.
హ్మ్.
కానీ తర్వాత ఆ టైంలో ఆమె మైనర్ అని తెలిసిన తర్వాత అప్పుడు పోక్సో కేసు అప్లై చేశారు.
ఓకే. సో, దర్యాప్తు చేసినప్పుడు జరిగిన విషయం అది.
జరిగిన ఆ!
ఓకే.
అది. అప్పుడు ఆ డెవలప్‌మెంట్ అది.
హ్మ్.
సో, ఇదంతా జరుగుతా ఉంది. ఆహ్, ఆమె అలాగే ఎవరైతే బాధితురాలున్నారో ఆహ్, ఆమెకి సంబంధించి సపోర్ట్ చేసేవాళ్ళు ఒక వర్గంగా, అలాగే జానీ మాస్టర్‌ని సపోర్ట్ చేసేవాళ్ళు ఇంకొక వర్గంగా సినిమా ఫీల్డ్‌లో అలా విడిపోయిన సం క కనిపించింది.
హ్మ్. హ్మ్. డివైడ్ అయిపోయారు. హ్మ్.
యాక్చువల్‌గా తను అంటే తనకి ఎక్కడైతే అవకాశాలు ఇస్తూ ఉన్నారో కొరియోగ్రాఫర్, ఇండిపెండెంట్ కొరియోగ్రాఫర్‌గా అక్కడకు వచ్చి జానీ మాస్టరు ఆహ్, అవకాశాల్ని ఇవ్వద్దు అని చెప్పేసి వాటన్నిటిని కూడా కెరీర్‌ని ఇబ్బంది పెడుతూ ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవతల వాళ్ళకి చెప్తూ ఉన్నాడు. అలా నా నా కెరీర్‌ని ఇబ్బంది పెడుతున్నాడు అనేది ఆమె చేసినటువంటి ఆరోపణ.
హ్మ్. ఓకే.
సో, ఇదంతా కూడా ఇంటర్నల్ వ్యవహారంగా కూడా మారింది.
హ్మ్.
వాళ్ళకున్నటువంటి కొరియోగ్రాఫర్స్ అసోసియేషన్ ఏదైతే ఉందో అందులో కూడా చీలికలొచ్చాయి.
హ్మ్. హ్మ్.
అక్కడ కూడా జానీని సపోర్ట్ చేసేవాళ్ళు, ఆమెని సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు.
కొంతమంది అమ్మాయిని సపోర్ట్ చేసేవాళ్ళు కొంతమంది.
సో, ఇక్కడ ఇంకొక మనిషి కూడా ఉన్నారు.
హ్మ్.
జానీ మాస్టర్ వైఫ్ ఆయేషా లేదంటే సుమలత.
హ్మ్.
సో, ఆమె పేరు సుమలత. ఈయన ముస్లిం కాబట్టి పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె ఆయేషాగా పేరు మార్చుకున్నారు.
మార్చుకున్న తర్వాత పేరు మార్చుకున్నారు. హ్మ్.
సో, ఆమె కూడా కొరియోగ్రాఫరే. ఆమె కూడా డాన్సరే.
హ్మ్. హ్మ్.
సో, ఈ ఈ ఇష్యూలో మొదట ఆమె కూడా ఒక బాధితురాలు అని చెప్పేసి అలా ప్రచారం జరిగింది.
హ్మ్.
సో, తర్వాత మళ్ళీ త ఆయన రియలైజ్ అయ్యి మళ్ళీ భార్య వైపు వచ్చారు అని చెప్పేసి చెప్పుకుంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు మీరు ఏదైతే అన్నారో చిన్మయి ఇప్పుడు సీన్‌లోకొచ్చారు.
హ్మ్. ఓకే. సో, ఆ పాపులర్ సింగర్ ఎవరైతే ఉన్నారో ఆవిడ చిన్మయి శ్రీపాద.
మనకు మనందరికీ తెలుసు. చిన్మయి గారి సంగతి చాలామందికి తెలిసిందే.
హ్మ్.
ఆమె ఇలాంటి లైంగిక వేధింపుల మీద సినిమా పరిశ్రమలో జరుగుతున్నటువంటి ఆడవాళ్ళ మీద వాళ్ళని అవకాశాల పేరుతోటో లేకపోతే ఇంకొక విధంగానో లోబరుచుకొని ఎలా ఇబ్బంది పెడుతూ ఉంటారు అనే దాని మీద ఆమె ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటది.
హ్మ్. ఆ!
ఏ ఏ అయినా చెప్తా ఉంటది.
ఎప్పుడు రియాక్ట్ అవుతూ ఉంటారు. అవును.
తన తనకే ఎదురైనటువంటి ఇష్యూస్.
హ్మ్.
ఆహ్, బాగా ఫేమస్ అయినటువంటి తమిళ ఆహ్, లిరిసిస్ట్ ఎవరైతే ఉన్నారో గేయ రచయిత వైరముత్తు మీద ఆమె చాలా సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూనే ఉన్నారు.
హ్మ్. హ్మ్. వైరముత్తు మీద ఒకప్పుడు జరిగింది ఇష్యూ. హ్మ్.
అలాగే సింగర్ కార్తీక్. సింగర్ కార్ కార్తీక్ కూడా లైంగికంగా తనని వేధించాడు అని చెప్పేసి ఆమె ద అతని మీద ఆ!
హ్మ్. మాట్లాడే సందర్భం ఉంది.
ఆరోపణలు చేసింది. అయితే ఆమె ఎన్ని ఆరోపణలు చేసినా, ఏం చేసినా ఆమెకి న్యాయం జరగలేదనే విషయం మనందరికీ తెలుసు.
అవును.
ఎందుకంటే వైరముత్తు మామూలుగానే ఉన్నారు.
హ్మ్.
సింగర్ కార్తీక్ ఆహ్, ఆహ్, ఆయన ఆరోపణలు ఆమె చేసిన ఆరోపణలు ప ఆహ్, తర్వాతనే ఆయనకి ఇక్కడ జడ్జిగా సూపర్ సింగర్ అని చెప్పేసి ఒక ఓటీటీలో తమన్‌తో పాటు, తమన్ మెయిన్ అనుకుంటే ఆయన దాంట్లో ఒక జడ్జిగా సింగర్ కార్తీక్ కూడా ఒక న్యాయ నిర్ణేతగా ఆయనకి అవకాశం ఇచ్చి ఆయన్ని ఇంకా ప్రోత్సహిస్తూ ఉంది సినిమా ఇండస్ట్రీ.
హ్మ్. అవును. పాటు కూర్చుంటున్నారు ఆయన కూడా జడ్జిగా వ్యవహరిస్తున్నారు. హ్మ్.
అది ఒక వాస్తవంగా చెప్పాలి. ఇక వైరముత్తుతో గొడవ వల్ల ఆమెని మొత్తం అక్కడ అసోసియేషన్ నుంచి తొలగించేశారు.
హ్మ్.
అక్కడ డబ్బింగ్ ఆర్టిస్ట్ కూడా, తను dubbing artist plus singer కదా!
dubbing and singer గూడాను.
సో ఈ సంఘాల నుంచి, అక్కడ ఉండేటువంటి తమిళ సంఘాల నుంచి ఆమెని తొలగించేశారు.
హ్మ్.
అది ఒక వాస్తవం. అంటే ఎవరైతే బాధితురాలుని నన్ను ఇట్లా చేస్తున్నారో ఆ బాధితురాల్ని ఇంకా బాధ పెట్టే విధంగా అక్కడ జరిగినాయి.
హ్మ్. హ్మ్.
మనం అనుకుంటే ఆమె బాధితురాలు, ఆమె చేస్తున్న ఆహ్, ఆమె నిజం చెప్తుంది అనుకున్నప్పుడు, ఆమె బాధితురాలన్నప్పుడు కనీసం ఎంక్వైరీ చేసి నిజానిజాలు ఏంటనేది తెలుసుకోవాలి కదా!
ఆ! జనరల్‌గా అంతే కదా! హ్మ్.
అలాంటిదేమీ ఆమె విషయంలో జరగలేదనే విషయం ప్రపంచానికి కూడా తెలుసు.
హ్మ్.
అయితే ఇక్కడ ఆమె అదే పనిగా దాని మీద పోరాటం వల్ల కొంతమందికి ఆమె అంటే ఒక రకమైనటువంటి అభిప్రాయం ఉంది. ఈమె ఇంతేలే, ఊరికూరికే అందరి మీద గొడవలు పెడుతూ ఉంటది, అందరిని వేలెత్తి చూపుతూ ఉంటది, ఈమె ఈమె చెప్పినట్టు బతకాలంటే ఎవడి వల్ల అవుతుంది అన్నట్టు కొంతమంది ఆ రకమైనటువంటి ఆమె మీద ద్వేషభావాన్ని ఏర్పరచుకున్నారనుకోవాలి.
హ్మ్. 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 అంటే ఉదాహరణ కంగనా రనౌత్ మాదిరిగా.
అంతే. అంటే ఆమె మీద, అంటే ఆమె ఏ పోస్ట్ పెట్టినా ఇలాంటిది కింద ట్రోలింగ్ చాలా కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. అవును.
ఆ ట్రోలింగ్ కామెంట్స్ చాలా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు అదే జానీ మాస్టర్ మీద ఆమె టార్గెట్ చేసిందా అని చాలామంది అంటున్నారు.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు ఏదైతే బాధితురాలు ఉందో ఆమె చాలా స్పెసిఫిక్గా అదే చెప్తూ ఉంది.
హ్మ్.
ఆమె ఒప్పుకున్నా సరే ఆమె చిన్నదంగా ఉన్నప్పుడు అలాంటివి చేసినప్పుడు బాధ్యతగా ఉండాల్సిన వాడు పెద్దవాడిగా నీది, అలాంటివి చేయకూడదు.
హ్మ్.
అయినప్పటికీ కూడా జానీ ఇలాంటివి చేస్తుంటే సినిమా వాళ్ళు ఎలా ఆయన ఇంత ఎంకరేజ్ చేస్తున్నారు అని ఆమె ప్రశ్నిస్తుంది.
ఎంకరేజ్ చేసే అవకాశాలు ఇస్తున్నారు.
ఆమెకి అవకాశాలు ఇస్తున్న వాళ్ళు ఎంత పెద్దవాడైనా సరే ఆమె కేర్ చేయట్లే.
హ్మ్.
నాకు అవసరం లేదు అది, నేను నాకు అంటే
నాకు అది కాదు టాపిక్, మెయిన్ పాయింట్ ఇది అంటున్నారు ఆవిడ.
అంటే ఆమె ఆమె అక్కడ కూడా మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, ఒకవేళ ఇలా నేను మాట్లాడితే అవతల వాళ్ళు నన్ను గ్రడ్జి పెట్టుకుంటారు కదా, నన్ను ఇంకా అణగదొక్కాలని చూస్తారు కదా అని భయపడటం ఆమె.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ చికిరి చికిరి సాంగ్ గురించే మాట్లాడుకున్నాం.
అవును.
అది బాగా ప విపరీతమైనటువంటి వైరల్ అయింది.
ఆహ్, ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్‌లో పాట రిలీజ్ చేసిన తర్వాత ఇండియాలోనే నెంబర్ వన్ రికార్డు సా సాధించింది వ్యూస్ పరంగా.
హ్మ్. హ్మ్. వ్యూస్ పరంగా. అవును.
సో, ఆ చికిరి చికిరి సాంగ్‌కి ఆహ్, ఆ హుక్ స్టెప్ అనేది ఏదైతే ఉందో అది విపరీతంగా వైరల్ అవుతోంది.
హ్మ్. అవును.
రామ్ చరణ్ హీరో. అయితే రా ఇక్కడ ఇంకొక మనం గమనించాల్సింది ఏంటంటే పుష్ప టూ టైంలో ఇది జరిగింది ఇదంతా.
హ్మ్. అవును.
ఆ టైంలో బాగా ప్రచారంలోకి వచ్చింది ఏంటి, దీని వెనక అంటే బాధితురాలు వెనక సపోర్ట్ ఉన్నారు, అల్లు అర్జున్ సపోర్ట్ ఉన్నాడు, ఆమెకి మేముంటామని చెప్పేసి హామీ ఇచ్చాడు, ఆ ధైర్యంతో ఆమె ఇది వచ్చింది అని ఈ రకమైనటువంటి ప్రచారం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఒక పక్క అంటే అల్లు అర్జున్ జానీకి అగెనెస్ట్గా ఉన్నాడు అనేది బాగా ప్రాపగండ అయింది.
హ్మ్.
అలాగే సుకుమార్ కూడా.
హ్మ్.
ఇక్కడ చూస్తేనేమో రామ్ చరణ్ జానీకి అవకాశాలు ఇస్తున్నాడు,
ఇస్తూ సపోర్ట్ చేస్తున్నారనేది తెలు ఇండైరెక్ట్‌గా కూడా అర్థమవుతోంది.
అప్పుడు అప్పుడు డైరెక్ట్గానే చెప్పారు ఝాన్సీ గారు, అప్పుడు చెప్పారు అల్లు అర్జున్ గారు సపోర్ట్ చేస్తా ఉన్నారు ఆ బాధితురాలికి అని చెప్పి ఆమె ఓపెన్గా చెప్పారు ఈ ఎంక్వైరీ ఇది ఒకటి వేసినప్పుడు.
హ్మ్. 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 అవును.
సో ఆమె యాంకర్ ఝాన్సీ గారు, నటి ఝాన్సీ గారు చాలా ఓపెన్గా చెప్పారు అది.
హ్మ్.
ఇక్కడ చూస్తేనేమో రా రామ్ చరణ్ ఆయనకి దాని తర్వాతే ఇది అవకాశం ఇచ్చారు.
రామ్ చరణ్ గారు. అవును.
అలాగే ఇంకోటి చూస్తే అప్పుడేమో సుకుమారు అల్లు అర్జును ఆమెకి సపోర్ట్గా ఉన్నారు వచ్చింది. కానీ ఇక్కడ చూస్తే ఈ పెద్ది సినిమాకి one of the producer Sukumar, Sukumar writings ఆయన బ్యానర్.
హ్మ్. Sukumar గారు. అవును.
సో పైగా ఏంటంటే బుచ్చిబాబు సానా సుకుమార్ శిష్యుడు.
అవును.
ఇది ఎలా అంటే
ఒక రకంగా ఇది ఒక కాంపౌండ్ వాల్ అయిపోయింది కదా!
ఇప్పుడు అది అంటే పరస్పర విరుద్ధంగా ఉంది.
హ్మ్.
అక్కడ కూడా సుకుమార్ ఆమెకు సపోర్ట్గా ఉన్నాడు అని వచ్చింది.
హ్మ్.
ఇక్కడ చూస్తేనేమో అదే సుకుమార్ ప్రొడ్యూసర్గా కో ప్రొడ్యూసర్గా ఉన్నటువంటి సినిమాకి జానీ పనిచేశాడు.
హ్మ్. హ్మ్.
సో అంటే ఇక్కడ ఏదో కొంత కాంట్రాడిక్షన్ అనేది కాంట్రాడిక్షన్ అనేది కనిపిస్తుంది, అంటే పరస్పర విరుద్ధంగా కనిపిస్తుంది.
మిస్‌కమ్యూనికేషన్స్ ఏదో జరుగుతుంది. హ్మ్.
నిజంగా సుకుమార్ అక్కడ ఆమెకు సపోర్టివ్గా ఉన్నట్టయితే ఇక్కడ జానీ మాస్టర్కి అవకాశం ఇవ్వడానికి ఆయన ఒప్పుకునేవాడు కాదు కదా తన సినిమాలో అని చెప్పేసి ఒకటి అనిపిస్తుంది.
హ్మ్.
సో ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు జానీ మాస్టర్ మళ్ళీ మళ్ళీ వార్తలోకి వచ్చాడు.
హ్మ్.
చిన్మయి గారు ఒక ఆరోపణ చేశారు, నేను జానీ మాస్టర్ గురించి మాట్లాడితే ఆయన భార్య నాకు ఫోన్ చేసి ఆ ఇష్యూ గురించి మాట్లాడొద్దని చెప్పేసి ఆమె చెప్తోంది నాకు అనే అని కూడా తను సోషల్ మీడియాలో రాసినటువంటి ఒక నోట్ ఏదైతే ఉందో అందులో చాలా స్పెసిఫిక్గా చెప్పారు ఆమె చిన్మయి గారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అంటే ఎవ ఇట్లా ఇట్లాంటి వాళ్ళకి అంటే మహిళల పట్ల ఇలా బిహేవ్ చేసే వాళ్ళకి, ఒక మైనర్ని ఇలా చేసినటువంటి వ్యక్తికి ఆయన్ని ఎలా మీరు ప్రోత్సహిస్తారు, ఎలా అవకాశాలు ఇస్తారు అని ఆమె ఏదైతే ప్రశ్న లేవనెత్తుందో అది ఇప్పుడు ఇండస్ట్రీలో కూడా డిస్కషన్ పాయింట్ అయింది.
హ్మ్. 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 హ్మ్.
సో ఇంకో పక్క ఆయన రెహమాన్ తోటి ఫోటోలు దిగి జానీ గారు,
హ్మ్.
ఆయన బ్లెస్సింగ్స్ తీసుకున్నాను అని చెప్పేసి, నేను రెహమాన్ గారు అంటే నాకు విపరీతమైనటువంటి ఆయన మ్యూజిక్ ఇచ్చినటువంటి పాటకి నేను కొరియోగ్రఫీ చేయటం నాకు నాకు గర్వంగా ఉంది అని చెప్పేసి ఆయన ప్రకటించుకున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఆ ఫేజ్ ఏదైతే ఉందో ఆ టైంలో లాస్ట్ ఇయర్ కొంత కష్టకాలం నడిచింది జానీకి. ఎందుకంటే జైలుకి వెళ్లాల్సి వచ్చింది ఆయన. తర్వాత మొత్తానికి కేసు నడుస్తూనే ఉంది, బెయిల్ మీద ఆయన బయటకు వచ్చారు, మళ్ళీ తన పని తాను చేసుకుంటూ పోతున్నారు. వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది ఏంటి అనేది అక్కడ ఉన్న వాళ్ళకి తెలుసు, యాక్చువల్గా అంతర్గతంగా ఉండే వాళ్ళకి వాళ్ళ సన్నిహితులకు తెలుసు. కానీ ఇక్కడ ఆమె ఆ టైంలో మైనర్ అవ్వటం అనేదే ఈయనకి మైనస్గా మారిందని చెప్పేసి మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. మరి జానీ మాస్టర్ మరి ఇలా ముందుకి ఆయన పాటలతోటి జనాల్లోకి వెళ్తున్నాడు, అవి రికార్డు సృష్టిస్తూ ఉన్నాయి, మళ్ళీ ఆయన మంచి పేరు సంపాదించుకుంటున్నాడు. దీన్ని మరి రేపొద్దున ఎలా పోరాటం అనేది ముందుకు తీసుకెళ్తారు వీళ్ళు? చిన్మయి కానీ, చిన్మయి ఆ అమ్మాయి ఎవరైతే బాధితురాలుందో ఆమె ఏం చేయబోతుంది? ఇక్కడ చిన్మయి గారు ఇంకోటి కూడా స్ట్రెస్ చేస్తున్నారు. వాళ్ళు అంటే జానీ టీం ఏదైతే ఉందో ఆయన భార్య కానీ వీళ్ళందరూ కూడా ఇది కోర్టులో నిలవదు, మేము నిర్దోషులుగా విడుదలవుతాం అని వాళ్ళు ఘంటాపథంగా చెప్తూ ఉన్నారు. అంటే నిర్దోషులుగా కోర్టు నిర్దోషి అన్నంత మాత్రాన తప్పు తప్పు ఒప్పైపోదు అన్నట్టు ఆమె అంటూ ఉన్నారు. సో వీళ్ళు రేపు రొమ్ము విరుచుకొని మళ్ళీ మేము మేము నిర్దోషం అని చెప్పేసి చెప్పుకోవచ్చు, కానీ వాళ్ళకి తెలుసు వాళ్ళు చేసింది ఏంటో తప్పేంటో వాళ్ళకి తెలుసు. అలాంటి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళదే. సో ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు, ఆయనకి డబ్బు ఉంది, అధికారము ఉంది ఆయనకి, సో ఆయన ఏమైనా చేయగలుగుతాడు. అయినప్పటికీ సొసైటీ అనేది అక్కడ ఏం జరుగుతుంది, తప్పు ఏం జరుగుతుంది అనేది సొసైటీయే గుర్తించాలి. సో దానికి తగ్గట్లుగా సొసైటీ మీన్స్ అందరూ కలిసి, అందులో అందరూ భాగమే. సో ఎవరైతే తప్పు చేస్తున్నారో, ఇలాంటి తప్పు చేస్తున్నారో వాళ్ళని దూరంగా పెట్టాలి, వాళ్ళకి ఇలాంటి ప్రోత్సాహం ఇవ్వకూడదు. ఇస్తే ఇంకా చెలరేగిపోతారు, వాళ్ళకి రూట్ దొరికినట్టే, మేము ఈ పని చేసినా మళ్ళీ మేము నిర్దోషులుగా బయటికి రావచ్చు అని చెప్పినట్లే కదా సమాజానికి. అలా మళ్ళీ ఇంకొంతమంది తయారవుతారు కదా, జానీ చేశాడు తప్పించుకున్నాడు అని అనుకుంటారు కదా అని ఆమె రాశారు ఇదంతా కూడా అట్లా. సో సో మొత్తానికి జానీ మాస్టర్కి ఏదైతే ఆ సినిమా ఇండస్ట్రీలో మళ్ళీ ఆయనకి ఆదరణ లభిస్తుందో, ఆయన ప్రోత్సాహం లభిస్తుందో,
దాన్ని ఇంకొక సినిమా కూడా ఆంధ్ర కింగ్ తాలూకాలో కూడా ఒక సాంగ్ చేశారు ఆయన. అది కూడా చాలా బ్లాక్ బస్టర్ అయింది.
అవును అవును, రామ్ పోతినేని, భాగ్యశ్రీ బోర్సే.
సో అవును, వరుసగా మంచి మంచి ఇప్పుడు వ- ఆ, రెండు వరుస సాంగ్స్ తోటి ఆయన మళ్ళీ లైమ్ లైట్లోకి వచ్చారు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ అందరి నోళ్ళలో కూడా ఈ రకంగా కొరియోగ్రాఫర్గా అందరి నోళ్ళలో నానుతూ ఉన్నారు.
ఉమ్,
మరి చూద్దాం, మరి చిన్మయి గారు చేస్తున్నటువంటి పోరాటం మరి అది జానీకి మేలు చేస్తుందా లేకపోతే కీడు చేస్తుందా, ఇండస్ట్రీ ఆయన పట్ల ముందు ముందు ఎలా వ్యవహరిస్తుంది ఏంటనే చూడాల్సి ఉంది.
ఉమ్, ఉమ్. ఓకే. సో మీరు చెప్పిన దాన్ని బట్టి ఫైనల్గా నాకు అర్థమైంది ఏంటంటే, సో ఆ, చ- రామ్ చరణ్ గారు కానివ్వండి, ఎవరైనా జానీ గారికి అవకాశాలు ఇస్తున్నారంటే అది క్రియేటివ్కి సంబంధించిందే కాబట్టి, సో ప్రొఫెషనల్గా ఇస్తున్నారా అనేది ఒక పాయింట్ నాకు అర్థమవుతుంది ఇక్కడ. సో ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా చిన్మయ్య గారు చేస్తున్న పోరాటం అది యూనిక్గా అందరి తరఫున చేస్తున్న పోరాటమే. సో ఫైనల్గా ఏం జరుగుతుంది అనేది సో రానున్న రోజుల్లో తెలుస్తుంది. సో చూశారు కదండి జానీ మాస్టర్ సంబంధించిన ఇష్యూలు, మన yagna murthy గారి అనాలిసిస్. సో ఫర్దర్ ఏం జరుగుతుంది అనేది వేచి వేచి చూడాల్సిందే. సో మరో ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.